హైదరాబాద్లో దంచి కొడుతున్నటువంటి వర్షం. వర్షం అనేది డైలీ హైదరాబాద్ను పలకరిస్తూనే ఉంది. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఇప్పుడే స్టార్ట్ అయ్యి మరి విస్తృతంగా కురుస్తోంది. రోడ్లు మొత్తం వరదతో నిండిపోయే రీతిలో వర్షం మళ్ళా స్టార్ట్ అయింది. మీరు చూస్తున్నారు మాదాపూర్ మెట్రో స్టేషన్ దగ్గర ఈ పరిస్థితి కొనసాగుతోంది. కుండపోతగా కురుస్తున్నటువంటి వర్షం కారణంగా హైదరాబాద్లో ట్రాఫిక్ అనేది నిలిచిపోతుంది. గమ్యం చేరాలంటే గంటల గంటల సమయం పడుతుంది. వాహనదారులకు చాలా ఇబ్బందికరంగా మారింది. ఎక్కడికక్కడ ప్రయాణికులు మెట్రో పిల్లర్స్ కింద ఆగటం జరిగింది.